నమస్తే, YSM NEWS కి స్వాగతం. గత కొన్ని సంవత్సరాలుగా నూజివీడు నియోజకవర్గంలో పామాయిల్ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిన Patanjali oil food palm oil company Nuzvid మండలం ఎంఎన్ పాలెంలో గత 2 సంవత్సరాలుగా పామాయిల్ కొనుగోలు కేంద్రం నిర్వహిస్తున్న బోయపాటి ప్రతాప్ కొనుగోలు కేంద్రాలకు రెన్యువల్ చేయాల్సిన టైం రావడంతో కంపెనీ డీజీఎం నుంచి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా, ఎటువంటి సమాచారం ఇవ్వకుండా స్థానిక టీడీపీ నాయకులు కొనుగోలు కేంద్రం వద్దకు వచ్చి హడావుడి చేశారు. పామాయిల్ కొనుగోలు కేంద్ర నిర్వాహకుడు హైదరాబాద్ లో ఉండడంతో తన భార్య ఎంఎం పాలెం గ్రామ సర్పంచ్ మాధవి కేంద్రం వద్దకు వెళ్లి కొనుగోలు కేంద్రాల నిర్వహణకు ఇప్పటి వరకు palm oil company BGM renewal చేయలేదని, ఇప్పుడు స్థానికంగా ఉన్నవారు వచ్చి ఖాళీ చేయమంటే ఎలా అని తెలిపారు.
అండి, నేను ఎంఎన్పాలెం గ్రామ పంచాయతీ సర్పంచ్ అండి. ఇక్కడ పతంజలి ఆయిల్ ఫుడ్స్ అండి ఇక్కడ మనం ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఇది గత 2 సంవత్సరాల నుంచి మా భర్త గారైన బోయపాటి ప్రతాప్ చౌదరి గారు తీసుకొని చేస్తున్నారండి. ఇది అంతకుముందు వాళ్ళు 3 సంవత్సరాలు అంతకుముందు చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు వాళ్ళు. 2 సంవత్సరాలు వాళ్ళు ఫ్రాడ్ చేశారని బయటికి రైతుల దగ్గర నుంచి పాస్బుక్లు పెట్టుకొని ఆయిల్ పాము మొక్కలు బయటకు అమ్ముకున్నారండి. ఆ వ్యక్తికి ఇవాళ 12 కాటాలు ఉన్నాయండి. వాళ్ళకి ఇచ్చి మాకెందుకు ఇవ్వట్లేదో మాకు అర్థం కావట్లేదు. మేమేమి ఈ విషయాల్లో ఈ 2 సంవత్సరాల నుంచి ఇక్కడ పామాయిల్ గెలల నుంచి ఫ్యాక్టరీ నుంచి మేమే తప్పిదము చేయలేదు. మాకు మొన్నటి దాకా కూడా, గత శుక్రవారం దాకా కూడా జిఎం గారు, పతంజలి జిఎం గారు మాకేం చెప్పారు, మీది రెన్యువల్ అయిపోతుందండి, అందరికి పాత వాళ్ళకే ఇమ్మన్నారు, ఏమి ప్రాబ్లం లేదు అని చెప్పారు. ఏమైందో తెలియదండి మాకు. ఈ 2 రోజుల నుంచి మామూలుగా మాకు ఇంటిమేషన్ కూడా ఇవ్వకుండానే పొద్దున్నే మామూలుగా 9ంటికి మా వాళ్ళు అందరూ వచ్చి ఫ్యాక్టరీ ఓపెన్ మామూలుగా ఇక్కడ ఓపెన్ చేయంగానే వాళ్ళు వచ్చి ఒక 30 మంది 40 మంది కూర్చొని మామూలుగా కూర్చొని ఇలా మాట్లాడుతా అంతలో నేను రావాల్సి వచ్చింది. దౌర్జన్యం ఏం చేయలేదు, మామూలుగా కూర్చున్నారండి, అంతమంది రావాల్సిన అవసరం లేదు, ఫ్యాక్టరీ సంబంధించిన వాళ్ళు తప్ప ఈ లోపలికి వాళ్ళు వచ్చి నుంచుని ఇచ్చేశారు. అందుకని మేము లోపలికి రావాల్సి వచ్చింది.
ఇప్పుడు మీకేం కావాలి మేడం?
దయచేసి పతంజలి వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నానండి, మామూలుగా 2 సంవత్సరాల నుంచి ఏ ఫ్రాడ్ చేయలేదండి మేము. ఎలా ఇక్కడి నుంచి ఎలా జరుగుతుందో అక్కడికి అలానే వెళ్తుంది, మీకు తెలుసు మాకు తెలుసు ఆ విషయం అనేది. ఫ్రాడ్ చేసిన వాళ్ళకి ఏమో 12 ఇచ్చారండి కాటాలు, మాకు ఒక కాటా కూడా ఇచ్చేయడానికి మాకేం ఇంటిమేషన్ లేదు. పోనీ ఇంటిమేషన్ చేసి మేము బయటికి వెళ్ళకపోతే తప్పు, మా అన్నీ ఇక్కడే ఉండే సిబ్బంది కూడా ఉన్నారు కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నామండి, దయచేసి మీరు గుర్తించి మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
వాళ్ళ పేరు? ఓకే.
ఓకే.